Hi, hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది రాత్రి నుంచి మొదలెట్టి కొడుతుంది ఇది సన్నగా పట్టుకుని, కానీ ఇప్పుడు మాత్రం చాలా గట్టిగా కొడుతుంది. అంటే మన ఇండియాలో కొట్టదు, కానీ మన ఇండియాలో కొడితే మాత్రం మొత్తం మూలిగిపోతాయి ఇక్కడ కువైట్లో. అది కొడుతుంది పర్లేదు, ఇలా కొడితేనే చూడండి రోడ్లు ఎలాగ కొంపైపోతాయి. అది ఓకేనా? ఇన్ని సంవత్సరాల్లో దగ్గర దగ్గర 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి రావట్లేదు వర్షం పెద్దగా. ఈ సంవత్సరం మరి ఇంకా లాస్ట్ అయ్యే టయానికి మాత్రం కొడుతుంది ఇది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కువైట్లో మన డ్రైవర్ అన్నలు జాగ్రత్త, ఎందుకంటే గట్టిగానే కొడుతుంది ఇప్పుడు. ఓకేనా? రోడ్డు అయితే కనిపించట్లేదు. ఓకే, అందరూ క్షేమంగా ఉండాలి. నెక్స్ట్ జాగ్రత్తగా ఉండండి, అసలే బాగాలేదు రోజులు. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో చెప్పాలనిపించి చెప్తా. సో ఇంకా అంతకుమించి చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏ మాటగా మాట చెప్పుకోవాలి. చివరిలో కొసమెరుపు అన్నట్టు ఒక్క విషయం చెప్తాను. సరిహద్దుల్లో గస్తీ కాసేవాళ్ళు సైనికులైతే, మా భారతదేశానికి ఆర్థికంగా ఇంకా దేనికైనా సరే మన గల్ఫ్లో పనిచేస్తున్న సోదరులు ఇక్కడ కష్టపడి సంపాదించిన ప్రతి పైసా ఇండియాకు పంపుతారు కాబట్టి ఫారెన్ నిల్వలు అది మన వల్లే, జిఎస్టీకి ట్యాక్సులు మన వల్లే. కానీ మనకేమైనా ఉందా? ఈ ప్రభుత్వాలు మనకేమైనా కల్పిస్తున్నాయా? కనీసం బీమా కూడా కల్పించట్లేదు. అది అలాగా మనలాగా ఎంతమంది సంపాదించి పంపుతున్నారు గల్ఫ్ దేశాలకి? గల్ఫ్ దేశాల నుంచి ప్రతి గల్ఫ్ దేశంలో కూడా భారతీయులు ఉన్నారు. ఎంత కష్టపడి పనిచేసి ఆ డబ్బంతా ఇండియా పంపుతున్నారు. అయినా కానీ వీళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు. ఎంచోపు ఆడి మీద ఈడు, ఈడి మీద ఆడు కొట్టుకుని సంపాదించుకుని అది చేసుకుంటున్నారు. అలా ఉంది ఫ్రెండ్స్. నిజమైన సైనికులు అంటే మనమే. గల్ఫ్లో పనిచేసే ప్రతి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ. ఓకేనా friends? Thank you. Bye bye.